DEVIBHARATHI KALAALAYAM YouTube channel వారు నిర్వహించు తెలుగు భాష దినోత్సవ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం.
మముగన్న మా తల్లి ఓ తెనుగురాణి, మమ్మేలుకోవమ్మ నిత్య కళ్యాణి. అకలంక రూపిణి అమృత స్వరూపిణి, కనుగొంటిమే నిన్ను కన్నార జనని. మముగన్న మా తల్లి ఓ తెనుగురాణి, మమ్మేలుకోవమ్మ నిత్య కళ్యాణి. ఆనందమయవిగా అనురాగ జలధిగా ఆశాంతముల దాకా పేరు మోసిన తల్లి, నీ చూపు దీవెనే నీ నవ్వు వెన్నెలే, నీ పల్కులవి తేనె చినుకులై ఒప్పునే. మముగన్న మా తల్లి ఓ తెనుగురాణి, మమ్మేలుకోవమ్మ నిత్య కళ్యాణి. గౌతమి కృష్ణాది వాహిని కన్యలే, పచరింతురట నీకు పాద పూజలు దేవి. ముక్కోటి బిడ్డలే ముంగారు పంటలే, ముల్లోకములలేని సౌభాగ్యములే నీవి. మముగన్న మా తల్లి ఓ తెనుగురాణి, మమ్మేలుకోవమ్మ నిత్య కళ్యాణి. కావ్యాల వెలుగుతో శిల్పాల జిలుగుతో నీ వీడు దేదీప్యమానమై వరలునే. ఇంతింత వాకలై అంతంత కాల్వలై గాన ప్రవాహాలు ఏరులై సాగునే. మముగన్న మా తల్లి ఓ తెనుగురాణి, మమ్మేలుకోవమ్మ నిత్య కళ్యాణి.
మిత్రులారా, మా అక్కయ్య గారి పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్యక్రమాలు చూసే అవకాశం మీకు దొరుకుతుంది. మరొకసారి మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇంతసేపు ఓపికగా చూసినందుకు ధన్యవాదములు. నమస్తే. మీ భారతి.